హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం వన్ ఎర్త్ వన్ లైఫ్ తరపున విజయవాడ వరద బాధితులకి ఎవరైతే పూర్తిగా నిరాశ్రయులై ఉన్నారో వారి కోసం అని చెప్పేసి నిత్యావసర సరుకులు ఈరోజు ఒక కిట్ రూపంలో అందించాలనే ఉద్దేశంతో ముందుగా అనుకున్న విధంగా ఇక్కడ అందరం కూడా గ్యాదర్ అయ్యి ఈ వస్తువులన్నీ కూడా ట్రక్కులోకి లోడ్ చేసేసుకున్నాము. అలా ఎవరైతే స్వచ్ఛందంగా మన గార్డెన్ గ్రూప్ తరపు నుంచి ప్రతి ఒక్కరూ మనీ స్పాన్సర్ చేశారో వారందరికీ కూడా అడ్మిన్స్ అలాగే మన సౌందర్య లహరి తరపు నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మీ పేర్లన్నీ కూడా ఎవరైతే మనకి స్పాన్సర్ చేశారో మనీ వారందరి పేర్లు కూడా నేను లాస్ట్లో మెన్షన్ చేశాను, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే లీలా మేడం గారు మీడియాతో మాట్లాడుతున్నారు, చూసి మళ్ళీ మాట్లాడుకుందాం మనం.
విజయవాడలో జరిగిన వరద బాధితుల సహాయార్థం ఆ, కొన్ని వస్తు సామాగ్రి పంపిణీ చేయటానికి గ్రూప్ అందరం కలిసి ఓ- ఉమ్మడిగా ఒక ప్రణాళిక చేసుకొని రోజువారీ అవసరార్థాలైన ఆ, దుప్పట్లు, లుంగీలు, టవల్స్, బకెట్, టాయిలెటరీస్ అంటే సోప్స్, డిటర్జెంట్స్ ఇట్లాంటివన్నీ ఒక ఆ, సమిష్టిగా కలిసి మేమందరం ఒక పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ఆ, మిగతా వివరాలన్నీ మా మరొక అడ్మిన్ శ్యాంప్రసాద్ గారు మీకు తెలియజేస్తారు.
ఎక్కడ పంచుతున్నారు?
ఆ, అంటే ఒక ఏరియాకి వెళ్ళిపోయి మనం ఒక ఉమ్మడిగా చేసే కన్నా నిజంగా ఎఫెక్టెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి చేయాలి అంటే మనకి చేతనైనంత సహాయం మనం చేయాలి అనే ఉద్దేశంతో ఎఫెక్టెడ్ ఉన్న వాళ్ళ ఇంటికి ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కొక్క కిట్ని అందజేయాలని మేము ప్రణాళిక చేసుకున్నామండి.
పద్ధతిలో కూరగాయలు పెంచుకోవాలనే ఉద్దేశంతో మేము అలాగే మరికొంతమంది టెర్రస్ గార్డెనర్స్ కలిసి వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే టెర్రస్ గార్డెన్ గ్రూప్ని స్టార్ట్ చేయడం జరిగింది. నా పేరు శ్యాంప్రసాద్, నేను అందులో ఒక అడ్మిన్ అండి. సో ఈ విధంగా మేము పర్యావరణాన్ని కాపాడటం కాపాడటంతో పాటు విజయవాడ పరిసర ప్రాంతాల్లో మొన్న సెప్టెంబర్ ఫస్ట్న వచ్చినటువంటి వరదలను దృష్టిలో ఉంచుకొని మా గ్రూప్లో మెంబర్స్ కొంతమంది మనకి చేతనైన సహాయం చేసి వాళ్ళని ఆదుకోవాలి అని ఒక సంకల్పం అయితే చేశారు. ఆ ఉద్దేశంతో మేము కొంతమందికి చీరలు, అలాగే లుంగీలు, టవల్స్, బెడ్షీట్లు, సోపులు సోపులు ఇట్లాంటివి నిత్యావసర సరుకుల్ని కొన్ని కలిపి కూడా మేము విజయవాడ పరిసర ప్రాంతాల్లో నిజంగా మునిగిపోయిన వరద బాధితులకి మేము వెళ్ళి సహాయం చేయడం జరుగుతుంది. సో ఆ ఆ కార్యక్రమం ఈరోజు ప్రారంభించాం.
ఇప్పుడు విజయవాడకు వచ్చిన వరదలు తెలిసిందే అందరికీ. నేను కూడా రెండు రోజులు వెళ్ళి ఆ నీళ్ళల్లో మా ఫ్రెండ్స్కి వాళ్ళకి సహాయం చేశాను. సో మేమేంటంటే ఏదో వెహికల్లో వెళ్ళి అక్కడ మాసివ్గా ఇచ్చేయడం కాకుండా ప్రాక్టికల్గా నిన్న ఈవినింగ్ వెళ్ళి అక్కడ చూసామన్నమాట, ఎవరెవరు రియల్గా ఎఫెక్ట్ అయ్యారు అంటే మేము చేయగలిగినంతలోనే ఒక నూట యాభై ఇళ్ళని ఐడెంటిఫై చేసాము. సో వాళ్ళకి కావాల్సిన నిత్యావసరమైన ఐటమ్స్ కొన్నిటిని మేము సెలెక్ట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. మాది వన్ ఎర్త్ వన్ లైఫ్ అనేది టెర్రస్ గార్డెనింగ్ గ్రూప్ అండి. ఆర్గానిక్గా పండించుకుని ఎవరి టెర్రస్ల మీద వాళ్ళు పండించుకుని తినడానికి వీలైనంత సహాయం మేము చేస్తాం. విత్తనాలు ఇవ్వడం దగ్గర నుంచి పంటలకి కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అన్ని రకాలుగా మేము హెల్ప్ చేస్తాం. Thank you అండి.
మీరు ఏ ఏరియాని గుర్తించారండి?
మేము సింగ్నగర్ ఏరియాలో కొన్ని లోపలకి వెళ్ళామండి. స్లమ్ ఏరియాస్లో కంప్లీట్గా ఇళ్ళు ఏవేవైతే మునిగిపోయి ఉన్నాయో వాళ్ళని పర్టికులర్గా ఇంతవరకు ఏ సహాయం రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేస్తాము.
ఇటీవల కాలంలో విజయవాడలో ముంపు ప్రాంతం ఏదైతే ఉందో బుడమేరు పూర్తిగా జలమయం చేసేసింది.
వాళ్ళకి.
ఒక ఫోర్ డేస్ అయితే నీటిలోనే ఉన్నారు వారు. వారందరూ కూడా చాలా బాధపడ్డారనమాట. వారి కోసం అని చెప్పేసి నిత్యావసర సరుకులు కిట్ రూపంలో ఈరోజు అందించడం కోసం మనము బయలుదేరాము. అలాగే విజయవాడలో లీలాకుమారి మేడం గారి షోరూమ్ కూడా నీటిలో మునిగిపోయిందండి. ఆ విషయం ఎక్కడ బయట అయితే ప్రస్తావించలేదు. అలా అని చెప్పేసి సహాయక చర్యలు కూడా ఎక్కడా ఆపలేదనమాట. లీలా మేడం వాళ్ళ స్టాఫ్ కానీ మన గార్డెన్ గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా బ్యాక్గ్రౌండ్లో ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి వర్క్ చేస్తూనే ఉన్నారు, కిట్లు ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం. అలాగే లీలాకుమారి మేడం గారి ఫ్యామిలీ మెంబర్స్, వారి తాతగారు తిరుమలయ్య గారి ఫ్యామిలీ తరపు నుంచి కూడా మనకు ఒక ఇరవై వేల రూపాయలు వరద బాధితుల సహాయార్థం మన గార్డెన్ గ్రూప్కి అందజేయడం జరిగింది. అలాగే మన గ్రూప్ తరపు నుంచి వన్ ఫిఫ్టీ కిట్స్ మనం రెడీ చేశాము. అలాగే లీలాకుమారి మేడం వాళ్ళ వారి ఫ్యామిలీ నుంచి ఒక ఫిఫ్టీ కిట్స్ వరకు తరి తయారు చేయించారు. జమునా రాణి గారు ఒక ట్వంటీ కిట్స్ తీసుకొచ్చారు. అలాగే చాలా బట్టలు కానీ ఇంట్లో ఉన్న వస్తువులు కొత్త కొత్త అండి అన్నీ కూడా. నేనైతే ఇల్లంతా చక్కబెట్టేసి తీసుకొచ్చేసారా మేడం అని చెప్పాను. నిజంగా అండి, నేను నవ్వుతూ అయితే అనడం లేదు, చాలా సీరియస్గానే చెప్తున్నాను. లే జమునా రాణి గారు అయితే మాట్లాడటానికి చాలా కటువుగా మాట్లాడతారు, కానీ మనసు వెన్న అంటారు చూసారా, ఆ టైప్లో ఇల్లంతా చక్కబెట్టుకొని వరద బాధితుల కోసం ఇవ్వడానికి అని చెప్పేసి తీసుకొచ్చి చాలా చాలా ఎగ్జైటింగ్గా తను కూడా మాతో పాటు తిరగలేకపోయినా తిరిగారనమాట. ఈ రోజంతా అసలు చాలా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు మేడం అయితే. మేడంకి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను నేను. అలాగే మనకి బ్యాక్గ్రౌండ్లో లీలాకుమారి మేడం స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారందరూ ప్యాకింగ్ సెక్షన్లో అలా చేయడం జరిగింది. అడ్మిన్స్ లీలాకుమారి మ్యామ్, శ్యాంప్రసాద్ గారు, విజయ్ గారు, సురేష్ గారు మన అడ్మిన్స్ అండి వీరు. వీరితో పాటుగా పాలడుగు సురేష్ గారు, కృష్ణవేణి గారు, సరిత గారు, వనితా గారు, జమునారాణి గారు, ఇందిరా అంటే నేనండి. అలాగే కమలాకర్ గారు, వెంకటేష్ గారు, శేఖర్ గారు, నారాయణమ్మ గారు, అభినయ రాజా గారు, రాజా గారు, ప్రసన్న కుమార్ గారు, వీరందరూ కూడా ప్యాకింగ్ సెక్షన్లో కానీ ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్లో కానీ చాలా సహాయం అందించారు. వీరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కూడా ఉంది అలానే
రవి గారు thank you అండి, thank you so much.
యాక్చువల్గా అయితే ఇంత చిన్న సందుని మనం ఐడెంటిఫై చేసి లోపల దాకా వచ్చే అవకాశం ఉండేది కాదు. పాలడుగు సురేష్ గారు ఈ రోడ్లో బాగా చేయండి, అందరూ రావట్లేదు, మా రోడ్లో వాళ్ళు దానికి అర్హులు తీసుకోవటానికి అని చెప్పడం వల్ల ఇంత దూరం ఇలా చిన్న రోడ్ అయినా సరే మనం వెతుక్కుంటూ రావటం జరిగింది. అంటే అవసరం ఎవరికి ఉంటే వాళ్ళకి ఇవ్వాలి అనేది మా వన్ ఎర్త్ వన్ లైఫ్ అనేది ఒక గార్డెన్ గ్రూప్ కాబట్టి senior terrace garden Paladugu Suresh గారి గార్డెన్ అంతా ఈ వరదలకి డిస్టర్బ్ అయిపోయింది కాబట్టి మనం మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు అనే ఉద్దేశంతో వనిత గారు ఒక వాటర్ లిల్లీ ప్లాంట్ ని ప్రజెంట్ చేయడం జరిగింది. Let us hope the speedy recovery of your garden.
Colorado violet Colorado.
మనం ఈరోజు నాలుగు ప్లేసుల్లో డిస్ట్రిబ్యూషన్ జరుపుకోవాలనుకున్నాం కదా, ఇది ఫస్ట్ ప్లేస్ అయిపోయిందండి. ఇప్పుడు మేము సెకండ్ ప్లేస్కి మూవ్ అవుతున్నాం. ఈ ఈ వరద బాధితులందరినీ కలిసినప్పుడు వారు ప్రత్యక్షంగా మనకు చెప్పిన విషయాలు ఏంటి అంటే, నరకం అంటే చనిపోయిన తర్వాత చూస్తాం అనుకుంటాం కదమ్మా, అదేం కాదు, ప్రత్యక్షంగా మేము ఇక్కడే ఈ నాలుగు రోజులు చూసాము. ఇల్లంతా మునిగిపోయి ఒక్క వస్తువు కూడా పనికి రాకుండా నరకం అంటే ఎలా ఉంటుంది అనేది మేము కళ్ళారా చూసామమ్మా అని చెప్తున్నారు. ఆ నరకం అంటే ఎలా ఉంటుంది అని ఫీల్ అయిన ప్రతి ఒక్కరూ కూడా మనకి ఈ గార్డెన్ గ్రూప్లో ఈ రోజైతే మనకి డిస్ట్రిబ్యూషన్ కోసం అని చెప్పి సహాయం అందించారు. వారికి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బయట ఉన్న మనకి ఎవరికీ తెలియదండి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడ్డారు అనేది, వారికి మాత్రమే తెలుసు. అలా ఫీల్ అయ్యారనమాట వాళ్ళు, కన్నీటి పర్యంతం అయ్యారనమాట. చాలామంది అయితే చాలా బాధ అనిపించింది. అందుకని చెప్పేసి మనం ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరిగిందనమాట. కనీసం మన వంతు సహాయంగా మనం ఎంతో కొంత ఇవ్వగలిగినంత వరకు ఇస్తే బెటర్ కదా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మన గార్డెన్ గ్రూప్లో కొంతమంది అరటిపళ్ళు కూడా డిస్ట్రిబ్యూషన్కి ఇమ్మని చెప్పేసి ఇచ్చారు ఈరోజు. అలా ఈరోజు మేము ఇక్కడైతే సెకండ్ ప్లేస్ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు థర్డ్ ప్లేస్కి మనం రావడం జరిగిందండి. థర్డ్ ప్లేస్ కూడా లక్ష్మీ నగర్ అని చెప్పేసి ఇక్కడ అందరినీ ఒక దగ్గరికి గ్యాదర్ చేసామన్నమాట. అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు ఉన్నారు. అందుకని చెప్పేసి కొంచెం ఓపెన్గా ఉంటుందని ఇక్కడ సాయిబాబా టెంపుల్లో పెట్టాము. ఇక్కడ కొంచెం ఎక్కువ ప్లేస్ కావాలి కదా మనకి డిస్ట్రిబ్యూషన్ కోసం అని చెప్పేసి దానికోసం అనమాట. ఇలా మన గార్డెన్ గ్రూప్లో కూడా చాలామంది ఈ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఉన్నారు. వారిలో మన అడ్మిన్ అయిన శ్యామ్ ప్రసాద్ గారు, పాలడుగు సురేష్ గారు ఉన్నారు కదండి. వీరి హౌసెస్ కూడా నీటిలో మునిగిపోయాయి అన్నమాట. అలాగని వారి పర్సనల్ ప్రాబ్లమ్స్ను కూడా పక్కన పెట్టి మనకి ఈరోజు డిస్ట్రిబ్యూషన్లో వారిద్దరు కూడా పార్టిసిపేట్ చేశారు. Thank you అండి, thank you so much.
ఇలా మనకి డిస్ట్రిబ్యూషన్లో ముందుండి మనల్ని అందరినీ నడిపిస్తున్నారు చూసారా Leela Kumari madam. Leela Kumari madam back bone లాగా కూడా ఎవరో ఒకరు ఉండి ఉంటారు అని అనుకుంటున్నారు కదా మీరు. అదే అది ఎవరో కాదండి, మేడం గారి హస్బెండ్ వెన్నంటి ఉంటూ ప్రతి చిన్న ప్రోగ్రాం మనం ఏది పెట్టుకున్నా కూడా సార్ గారు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలా ఈరోజు మాతో పాటు డిస్ట్రిబ్యూషన్లో కూడా పార్టిసిపేట్ చేశారు సార్ గారు. అందుకోసం అని చెప్పేసి మన గార్డెన్ గ్రూప్ తరపు నుంచి ఏలూరి వెంకటేశ్వరరావు గారు ప్రత్యేకమైన కృతజ్ఞతలు మనం తెలియజేసుకుందాం ఈరోజు. ఈరోజైతే ఇక్కడ ఎఫెక్ట్ అయిన కొంతమంది వారు ఎలా బాధపడ్డారు అనేది వారి మాటల్లో విందాం.
సాయిరామండి. మన ఏరియా కాలనీ మొత్తము నీటిలో మునిగిపోయింది. ఆ రోజు వాస్తవంగా నేనైతే ఉండేది భవానీపురం. ఆ రోజు అనుకోకుండా ఇక్కడ భజన ఉండేది, ఇక్కడే ఉండవలసి వచ్చింది. ఆ రోజు వెళ్ళాను. కాలనీలో దాదాపు కింద ఫ్లోర్ స్లాబ్కి వన్ ఫుట్ వరకే ఉండింది. చూశాను. చూసిన దాన్ని బట్టి సురేష్ గారితో మాట్లాడితే సురేష్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ ని one earth one life garden వాళ్ళని తీసుకొచ్చి మన కాలనీలో వాళ్ళకి వాళ్ళకి చేతనైనంత కాదు చాలా వరకు సహాయం చేశారు. బకెట్ ఏంటి, దుప్పటి ఏంటి, టవల్ ఏంటి, మగ్ ఏంటి, మెడిసిన్ ఏంటి, షాంపూ ఏంటి, సోప్ ఏంటి, ఇవన్నీ ఇచ్చారు. వాళ్ళకి సాయి సేవకులు అనేది, సాయి భక్తులు అనేది సేవా దృక్పథం ఎప్పుడూ ఉంటుంది. కానీ ఇంత వరదలో ఇంత ఎంతో మందికి సహాయం చేయాలని దృఢ సంకల్పంతో వచ్చి వీళ్ళందరూ మన కాలనీలో వాళ్ళకి ఇచ్చినందుకు ప్రత్యేకంగా నా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Sai.
One earth one life trust వారికి మా సాయి సేవకులందరి తరఫున ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళందరూ కూడా బాగా ఇంట్లో సామాన్లతో సహా అందరూ కోల్పోయిన వాళ్ళేనండి. ఫస్ట్ మూడు రోజులు అయితే నిద్ర తిండి లేకుండా చాలా కష్టాలు పడ్డామండి. నిజంగా నరకం చనిపోయాక చూస్తారంటారు కదా అందరూ, మేము బతుకుండగానే చూసామండి. కరెంట్ లేకుండా నీళ్లు లేకుండా ఈ మూడు రోజులు అనుభవించామండి. గురువారం నుంచి డాక్టర్లు వచ్చి మాకు ఇచ్చారండి. ఆ మూడు రోజులు చాలా నరకం చూసామండి. మేమైతే ఒక పూట చపాతీ చేసుకుని తిన్నామండి ఆ మూడు రోజులు. మళ్ళీ వాష్రూమ్లకి వెళ్ళాల్సి వస్తుంది, నీళ్లు లేవు, ఇబ్బంది అని అన్ని కష్టాలు పడినోడమే. మీ అందరికీ మా సాయినాథుడి తరపున ధన్యవాదం తెలియజేస్తున్నామండి. ఆ బాబా మీ అందరి కుటుంబాలు ఎల్లవేళలా ఐశ్వర్య ఆయుధారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అండి.
ఒక టెన్ డేస్ వరకు మాకు కరెంటు వాటర్ లేదు, చాలా ఇబ్బంది పడ్డాము.
నిజంగా ఇలాంటి పరిస్థితి అంటే పిల్లలైనా పెద్దలైనా ప్రతి ఒక్కరు దాదాపుగా అంటే చనిపోకపోయినా చనిపోయినట్టు నరకం అనుభవించారు. ఇలాంటి ఇంకెవరికి రాకూడదు. దాదాపుగా మీ అందరికీ మాకు ఇప్పుడు ఎంత సహాయం చేసిన వాళ్ళందరికీ చాలా ధన్య ధన్యవాదాలు.
ఉన్నామంటే మీ అందరి దయ వల్లే మేము
పైపుల రోడ్ మేడం,
పైపుల రోడ్డా?
పైపు రోడ్లో సింగనగర్.
పైపుల రోడ్డు సింగనగర్, లక్ష్మీ నగర్ అంటారు.
ఓకే ఓకే
మాకు ఇల్లులు కూడా పోయినాయి మేడం, వస్తువులు చాలా పోయినాయి.
ఓకే.
ఏదో మీ దయ వల్ల ఇదైనా ఇచ్చినారంటే చాలు, మాకు అదే సంతోషం.
అదే
ఈరోజు one earth one life garden group కూడా మీ దగ్గరికి వచ్చి
ఆ,
మాకు ఎలాగా
ఈ హెల్ప్ చేస్తున్నారు వాళ్ళకి చేతనైనంత వరకు.
అవును మేడం.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
పర్లేదు మేడం,
చాలా ఫీల్ అవుతున్నాం మేడం.
కొన్ని వస్తువులు కూడా ఇచ్చినట్టున్నారు కదా,
చాలా
ఆ, ఇచ్చారు ఇదిగోండి మేడం, బెడ్షీట్, టవలు, జగ్గు, బకెట్, సోపు.
ఏమిచ్చారు? ఓకే,
మాకు ఇంట్లో పోయినాయన్నీ అవసరమైన అన్ని ఇచ్చారు.
పర్లేదు మేడం, బాగానే ఇచ్చారు.
ఇచ్చారు. కొన్ని రకాల వస్తువులు కూడా మీరు వాడుకోవడానికి ఇచ్చినట్టున్నారు కదా.
ఇచ్చారు.
Okay, thank you.
Madam.
విన్నారు కదండి, నవ్వుతూ ఏదో మనతో మాట్లాడుతూ ఉన్నారు, కానీ ఈ నాలుగు రోజులు వాళ్ళు నరకం అంటే ఎలా ఉంది అనేది ప్రత్యక్షంగా చూసి ఉంటారనమాట. నీళ్ళల్లో ఉండడం, ఏ వస్తువు లేకుండా ఉండడం, అసలు ఉండడానికి వీలవకుండా పూర్తిగా నిరాశ్రయులైపోయి ఉండడం ఎలా ఉంటుంది ఆ పరిస్థితి ఊహించండి. అవును కదా. అలాగే మనం థర్డ్ ప్లేస్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి వచ్చేసాము. వచ్చేటప్పటికి మాకు లంచ్ టైం అయిపోయింది. లీలాకుమారి మేడం సదరన్ స్పైస్ హోటల్కి తీసుకువెళ్ళారు. మే మమ్మల్ని ఎవరిని కూడా మనీ ఇవ్వనివ్వలేదు, మేడమే ఇచ్చారనమాట. మేడంకి thank you అండి, thank you so much. మొత్తం పన్నెండు మందిమి, పన్నెండు మందికి కూడా మేడమే ఇచ్చారు మనీ అనేది భోజనాల దగ్గర. అలా మేము ఇక్కడైతే కృష్ణలంక దగ్గర మనం సెలెక్ట్ చేసుకున్న ప్లేస్లో ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతూ ఉందండి. అందరికీ కూడా కిట్లు ఎన్నైతే ఉన్నాయో అవి వాటితో పాటు మన ఇళ్లలో గిఫ్ట్ల కింద చాలా కొత్త కొత్త వస్తువులు ఉండిపోతాయి కదండి, అవన్నీ కూడా శ్యాంప్రసాద్ గారు తీసుకొచ్చారు, జమునారాణి గారు తీసుకొచ్చారు, లీలాకుమారి మేడం కూడా కొన్ని తీసుకొచ్చారండి. అలా తీసుకొచ్చినవే ఇక్కడ మనం డిస్ట్రిబ్యూషన్లో పెడుతున్నాం చూడండి. జమునారాణి గారు కొత్త కొత్త స్టీల్ వస్తువులు బోల్డ్ అని తీసుకొచ్చారండి. ఇవి ఏవని కాదు, అన్నీ కూడా చాలామందికి డిస్ట్రిబ్యూట్ చేశాము ఇక్కడ. వీరితో పాటు నేనైతే ఒక టెన్ శారీస్ ఇచ్చాను మన సౌందర్య లహరి యూట్యూబ్ ఛానల్ తరపు నుంచండి. ఇక్కడంతా చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. వీరందరూ కూడా చాలా సహాయక చర్యలు అందకుండా లోపలికి ఎక్కడో ఉంటాయి చూసారా చిన్న చిన్న సందులు, అలాంటి ప్లేసుల్లోకి వెళ్ళి మనం ఇవ్వడం జరిగిందనమాట. దీంతో పాటు మన ప్రభుత్వం కానీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ, కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ఇవన్నీ కూడా ఇన్ టైంలో రెస్పాండ్ అయ్యి సహాయక చర్యలు అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చేశారండి. అందరూ కూడా ఎవరికి తోచిన విధంగా వారు అలా ఏ ఇబ్బందులు కలగకుండా చూసుకున్నారనమాట. హెలికాప్టర్స్ ద్వారా ఫుడ్ ఇవ్వడం కానీ, మెడిసిన్స్ తీసుకురావడం కానీ, పాలు, నీళ్లు చిన్నపిల్లల కోసం అని చెప్పేసి ఇలా సహాయక చర్యలు అయితే చాలా బాగా చేశారండి. ప్రభుత్వం వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీరు వారు అని కాదండి, ప్రతి ఒక్కరూ తమ వంతు సాయం ఏం చేయగలము అనేది ఆ టైంలో ఆలోచించకుండా వెళ్ళి చే చేయడం మనం వీడియోస్లో, టీవీలో చూసాం కదండి. మనసున్న మహారాజులందరూ కూడా ఈ ఇంత విపత్తులో పాల్గొని వారి వారి సహాయక చర్యలు నిర్వహించిన ప్రతి ఒక్కరికి ఇప్పటికీ సీఎం సహాయ నిధికి పెద్ద పెద్ద కంపెనీసు, ఇండస్ట్రీసు, వ్యాపారవేత్తలు ఇంకా డొనేషన్స్ వెల్లువెత్తుతూ ఉన్నాయండి. ఇంకా కూడా వారందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానండి. ఇది ఈ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి. Thank you so much.